దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై 365 రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ప్రొప్రైటర్ దేవతి రామారావు, 9440524410.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించపోయి మహిళా కూలీలతో వెళ్తున్న ఆటో బోల్తా కొట్టిన సంఘటన బుధవారం ఉదయం జరిగింది. వివరాల్లోకి వెళ్తే 108 కథనం ప్రకారం దర్శి మండలం తానంచింతల గ్రామంకు చెందిన ఆటో దర్శి మండలం లంకోజనపల్లి గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన 11 మంది మహిళా కూలీలను ఆటోలో ఎక్కించుకుని ముండ్లమూరు మండలం ఉమామహేశ్వరపురం గ్రామ పొలాల్లోని మిరపకోత పనికి వెళ్తుండగా పెద్ద ఉల్లగల్లు ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించబోయి కూలీలతో వెళ్తున్న ఆటో బోల్తా కొట్టింది. అందులో ప్రయాణిస్తున్న 11 మంది కూలీలకు గాయాలు కాగా అందులో ప్రయాణిస్తున్న లంకోజనపల్లికి చెందిన బండి చారమ్మ అనే మహిళా కూలీ మృతి చెందగా వెంకట అచ్చమ్మ, రిషిక, కృపమ్మ, అంజమ్మ, ఆనందకుమారి, వెంకటరమణ, ఏసమ్మ, అంజమ్మ, మార్తమ్మ, గురవయ్యలకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ 10 మంది కూలీలను 108 లో దర్శి ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు.
అందుకని చెప్పారు కూర్చుంటారు అట్లా. తెచ్చిపోతాను ఈ పేజ్ ఆల్రెడీ.